భూమి కనుక సొసైటీ మరియు స్కూల్ ఇది ఒక లీజ్ గ్రేహౌండ్స్కి మరియు సొసైటీకి లీజ్ డీడ్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు దాన్ని తయారు చేసి ఒక 15 సార్లు లీగల్గా దాన్ని వెట్ చేసుకొని దాన్ని కూడా ఒక లీజ్ డీడ్గా తయారు చేసుకొని స్టార్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా 4 కమిటీలు, committee, academic committee, infrastructure committee, coordination committee అనేది ప్రారంభించి ఏవైతే పనులు ఉన్నాయో ఈ కమిటీస్లో డివైడ్ చేసి వాళ్లకు డెడ్ లైన్స్ కూడా సెట్ చేయడం, వారందరూ కూడా కష్టపడి ఈ డెడ్ లైన్స్ని అందుకోవడం, సాధించడం అనేది జరిగింది. అదే కాకుండా సొసైటీకి సంబంధించిన bank accounts, PAN card, email IDs, social media accounts, website ఇవన్నీ కూడా సమానంగా అవి కూడా తయారు చేసి ఆర్కిటెక్ట్స్ని అపాయింట్ చేసి మొత్తము కన్స్ట్రక్షన్ చేయడానికి కాంట్రాక్టర్స్ వాళ్ళని అందరినీ ఐడెంటిఫై చేసి మీరు ఈరోజు ఏదైతే చూస్తున్నారో అదంతా ఆ ప్రక్రియలో భాగంగా మనం భావించవచ్చు. బ్యారక్స్ ఉండేవి ఇవి. దీంట్లో దాన్ని పూర్తి స్థాయిలో స్ట్రెంగ్తన్ చేసి రూఫ్, ఫ్లోరింగ్, వాల్స్ ఇవన్నీ కూడా దాన్ని పూర్తిగా రూపుదిద్ది టాయిలెట్స్, క్లాస్ రూమ్స్ అవన్నీ కూడా మీరు చూశారు, అవన్నీ కూడా తయారు చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ సప్లై కోసము ట్రాన్స్పోర్ట్తో పర్మిషన్ తీసుకొని ట్రాన్స్ఫార్మర్ సెటప్ చేయడము, బ్యాకప్ కోసము డీజీ సెట్ పెట్టడము, వాటర్ సప్లై గురించి వాటర్ డిపార్ట్మెంట్తో, education department NOC, traffic NOC, medical and security sanitary NOC ఇవన్నీ కూడా చేజింగ్ ఆఫీసర్స్ లాగా ఉండి వాళ్ళు అన్నీ తెచ్చుకున్నారు. ఇందులో ఈ సమయానికి సీఎం గారి అపాయింట్మెంట్స్ మేము 2-3 సార్లు తీసుకొని యూనిఫామ్స్ ఏ విధంగా ఉండాలి, గేమ్స్ డ్రెస్సెస్ ఏ విధంగా ఉండాలి, డిజైన్స్, ఫీ స్ట్రక్చర్ వారు చాలా మార్పులు సజెస్ట్ చేశారు. ఆ మార్పులన్నీ కూడా దాంట్లో మనము తీసుకొచ్చి వారు సజెస్ట్ చేసిన ప్రకారం ఒక మ్యాజిక్ బాక్స్ అనేది తయారు చేసి ఈ ఫీజులో భాగంగా అది ఒక 20-25 వేల విలువ గల మ్యాజిక్ బాక్స్, దాంట్లో యూనిఫామ్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి, గేమ్స్ డ్రెస్సెస్ ఉంటాయి, shoes, socks, belts, plus class books, note books అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. బ్రోషర్ రిలీజ్, వెబ్సైట్ ఓపెనింగ్ కూడా వారు చేయడం జరిగింది. ముఖ్యంగా 5 కోట్ల గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనేది వారు రిలీజ్ చేశారు. దాంతో గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనేది వారు రిలీజ్ చేశారు. జరిగింది. ఇప్పటి వరకు ఏదైతే 100 సీట్లు పోలీస్ డిపార్ట్మెంట్ కోసం రిజర్వ్డ్గా ఉన్నాయో దాంట్లో 82 ఫిల్అప్ అయ్యాయి. ఇంకా 100 సీట్లు ఓపెన్ కేటగిరీగా పెట్టాము. దాంట్లో 5 సీట్లు ఇప్పటి వరకు భర్తీ అయ్యాయి. మనకు ఇంకా సమయం ఉంది, జూన్ వరకు 400 ఎంక్వైరీస్ పెండింగ్లో ఉన్నాయి. కొద్దిగా ఓపెన్ కేటగిరీ ఫీ ఎక్కువగా ఉందని ఫీడ్బ్యాక్ రావడంతో మేము సొసైటీలో మళ్ళీ దాని గురించి చర్చించి ఈ మొదటి సంవత్సరం కోసం ఆ ఫీ కొద్దిగా తగ్గేయడానికి మేము చర్చలు జరుపుతున్నాం. అదే కాకుండా టీచర్స్ ఇంటర్వ్యూస్ అండ్ అపాయింట్మెంట్స్ ఇవన్నీ కూడా ప్రారంభమయ్యే ప్రక్రియ పూర్తయింది. 18 టీచర్స్ని అపాయింట్ చేయడం, గేమ్స్ దాంట్లో games teacher, music teacher, dance teacher, sports టీచర్స్ని include చేస్తూ వారిని రిక్రూట్ చేయడం జరిగింది. మీరు క్లాసెస్లో చూశారు, up to date furniture and modern technology ఏవైతే ఉన్నాయో అవి interactive panels, mobile computer lab, Lego tables ఇవన్నీ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. ఇవే కాకుండా 2 బస్సెస్ని కూడా హైర్ చేస్తాం, ఎవరికైతే ట్రాన్స్పోర్ట్ అవసరం ఉంటుందో వారికి సౌకర్యార్థం కోసం. సో వచ్చే రోజుల్లో ప్లాన్ ఏంటనేది మనము ఆలోచించాలి. సో దాని గురించి కొన్ని రోజుల క్రితం జరిగిన బోర్డ్ మీటింగ్లో ఈ స్టూడెంట్ కెపాసిటీ డబుల్ చేసి ఇదే క్యాంపస్లో నడిపిద్దామని ముందు భావించాం. కానీ దానికి దాదాపు 10 కోట్ల ఖర్చు ఉంది కనుక ఈ 10 కోట్లు ఎందుకు ఇక్కడ వేస్ట్ చేయాలి, పర్మనెంట్ క్యాంపస్ ఏదైతే ముఖ్యమంత్రి గారు మనకు అలాట్ చేశారో దాంట్లోనే ఒక అడ్మిన్ బ్లాక్ తయారు చేసి పిల్లలందరినీ అక్కడ 4th, 5th, 6th classes ఏవైతే ఉంటాయో అవి అక్కడ తరలించి first, second, third with double the capacity ఇక్కడ నడిపిద్దామని ఒక ఆలోచనకు వచ్చాం. సో దాని గురించి ఆర్కిటెక్ట్, సర్వేయర్, కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు వీళ్ళందరినీ సమకూర్చుకునే అవసరం ఉంది. ఇప్పుడే కొంతమంది ఈ మీటింగ్ రాకముందు సిఎస్ఆర్ అనౌన్స్మెంట్స్ కూడా చేశారు. ప్రవీణ్ రెడ్డి గారు జీజీఎస్ ఇంజనీరింగ్ 50 లక్షల సిఎస్ఆర్ అనౌన్స్ చేశారు. నిరంజన్ మలి తేజస్వి డెవలపర్స్ వారు 50 లక్షలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఎస్పి రెడ్డి గారు టెర్మినస్ గ్రూప్ వారు 1 క్రోర్ రూపీస్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. సో వీరందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే వచ్చే రోజుల్లో ప్రభుత్వం కొద్దిగా ఇస్తుంది, సిఎస్ఆర్ ద్వారా మేము ఈ మొత్తం క్యాంపస్ని తయారు చేయడానికి మేము సన్నద్ధం అవుతున్నాం. నేను విరమించ ముందు ఈ ముగ్గురు వ్యక్తులు ఏవైతే చాలా సహాయం చేశారో, విశాల్ గోయల్ గారు, శరత్ గారు, ఎస్పి రెడ్డి గారిని ఇఫ్ సొసైటీ తరఫున వారు అందించిన స్వచ్ఛంద సేవలు గుర్తించడానికి ఒక మొమెంటో ఇచ్చి సత్కరించాలని నేను గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. విశాల్, శరత్ గారు, ఎస్పి రెడ్డి గారు, thank you and జై హింద్.
Thank you sir, thank you very much. ఒక స్కూల్ ఏర్పాటు చేయడానికి విజన్తో పాటు మిషన్ మరియు ఒక సంకల్పం, దాని వెనక ఉన్న శ్రమ గురించి మాకు చాలా వివరంగా చెప్పారు. Well, ladies and gentlemen, I now request Dr. Jitender, DGP Telangana, to address the gathering.
Mic.
आ जाओ, इधर आ जाओ. Bhongir MLA garu Anil garu has announced 30 lakhs from his side for this school. I thank him for being generous. Thank you. Respected Honorable Chief Minister of the state, Shri Revanth Reddy garu, Honorable Minister for IT, Electronics and Communication, Industries and Commerce,